Hi everyone, welcome back to Jyothi Kalidas channel. Karthika వనభోజనాలు సెకండ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ వీడియోని మీరందరూ చూసి చక్కగా మంచి మంచి కామెంట్స్తో మంచిగా రిసీవ్ చేసుకున్నారు. Thank you thank you so much అండి. వాయిస్ బాగాలేదు, ప్లీజ్ కొంచెం ఇగ్నోర్ చేసేయండి. వంటలన్నీ చేసుకొని మేమందరం కలిసి ఎక్కడికి వచ్చాము, ఎక్కడ భోజనం చేసామో అంతా చూడాలంటే ప్లీజ్ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ దాకా చూడండి. మేము మెదక్ డిస్టిక్ Yedupayala vana durga Bhavani టెంపుల్కి వచ్చాము. మేము ఉండే చోటు దగ్గరే ఉందని చెప్పి సో అక్కడికి వెళ్ళాము. నడుస్తుంటే ముందు ఈ గోపురం వస్తుందండి, ఎంత బాగుంది కదా. గోపురం అవతల అమ్మవారి టెంపుల్ ఉంటుంది. సో కొండల మధ్యలో అమ్మవారి టెంపుల్ చాలా బాగుంది. ఫస్ట్ టైం వెళ్ళాను నేను. ఇది ఏడుపాయల టెంపుల్ అని ఎందుకంటారంటే, ఏడో పాయ అంటే చివరి పాయ నది విడిపోయి అమ్మవారి పాదాలని తాకుతుందంట. సో అందుకే ఇది ఏడుపాయల అమ్మవారి టెంపుల్ అంటారు. సో ఇక్కడ మేకల్ని, కోళ్ళని అమ్మవారికి మొక్కుగా సమర్పించుకుంటున్నారండి. అట్మాస్ఫియరు అండ్ ఆ సీనరీ ఎంత బాగుందంటే, మన ఇండియాలో మనకి ఇలాంటి టెంపుల్స్ చాలా ఉన్నాయండి. నిజంగా మనం చాలా అదృష్టవంతులము. ఫస్ట్ టైం నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. వాటర్ ఫాల్స్ కూడా ఎంత బాగున్నాయంటే, సో వర్షాకాలంలో కొంచెం ఇబ్బంది ఉంటుందంట, వాటర్ ఎక్కువ ఉంటుందంట. బట్ ఇప్పుడైతే పర్లేదు, చుట్టూతా వాటర్ ఉంది, వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అమ్మవారి టెంపుల్ కొండల మధ్యలో ఎంత బాగుందంటే అంత బాగుంది. సో మీరు కూడా అమ్మవారిని దర్శనం చేసుకొని ఆ భవానీ అమ్మవారి ఆశీస్సులు మీకు ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మా దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అమ్మవారిని అయితే రెండు కళ్ళు సరిపోలేదండి చూడడానికి, అంత అలంకరణగా అంత బాగున్నారు అమ్మవారు. చాలా కన్నుల విందుగా అనిపించింది దర్శనం అయ్యాక. సో మీరు కనుక మెదక్ డిస్టిక్లో ఉంటే కనుక కంపల్సరీ ఈ టెంపుల్ మాత్రం మిస్ అవ్వకండి. ఇంకా మా బ్యాచ్ అంతా అలసిపోయి ఇలా కూర్చున్నాము. నైట్ సరిగా నిద్ర లేదు కదా, సో అందుకే అందరం నీరసంగా ఉన్నాము. కాసేపు అలా కూర్చున్నాము గుడి దగ్గర. చూసారు కదా భక్తులు ఎంత భక్తితో అమ్మవారికి పూజ చేసుకొని మొక్కులు సమర్పించుకుంటున్నారు. ఇంక ఈ వాటర్ ఫాల్ ఎంత బాగుంది కదా, కాసేపు అక్కడే అలా కూర్చొని ఉండిపోవాలనిపించింది నాకు. నెక్స్ట్ మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన శివాలయంకి తీసుకువెళ్తానండి. అది బస్వాపూర్లో శివాలయం ఉంది. మా ఫ్రెండ్ వాళ్ళు కూడా అంతకుముందు వెళ్ళారు. చాలా బాగుంటుంది. అందులో ప్రత్యేకత ఏంటో మీరు గుడి లోపలికి వెళ్ళాక మీరే చూస్తారు. కార్తీక మాసం, అందులో శివాలయము, అంతకంటే అదృష్టం ఏంటండి. సో మీరు కూడా శివుని ఆశీస్సులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈ శివాలయం కొండ లోపల ఉంటుందండి. సో మనం అలానే లోపలికి వెళ్తూ దర్శనం చేసుకోవాలి.
స్వామి నేను కాళిదాస్ జ్యోతి వచ్చిన
గుడిలో పూజారితో పాటు మా పంతులు గారు కూడా మా గోత్రనామాలు చదివి అర్చన చేశారండి. సో దర్శనం అయితే చాలా బాగా అనిపించింది. ఇంకా ఫుల్ ఆకలి వేసేస్తుంది, లేట్ కూడా అయిపోయింది టైము. మార్నింగ్ తిన్న టిఫిన్ కూడా అరిగిపోయింది. ఇంకా పక్కన ఒక ప్లేస్ ఉంటే చక్కగా అక్కడ క్లాత్ పరిచి అందరం కూర్చొని తిన్నాము. చాలా ఆకలిగా ఉన్నా, ఎందుకంటే లంచ్ టైం దాటిపోయింది, ఫుల్ ఆకలి అనిపించింది. ఇంకా
కూర అందరికి రికమెండ్ చేయకు నువ్వు. కూర అందరికి కాదు.
వాడి పెట్టి ముందు వాడి పెట్టిన తర్వాత నా కూరేసావా? బంగాళ దుంపలు దుంపలు కావాలి, దుంపలు.
ఏ ఊరమ్మా మీది? అడగకుండా వేసుకుంటున్నావు అలా?
హైదరాబాద్.
Hyderabad bad bad bad.
ఇక్కడ పైన
మెత్తగా వచ్చింది.
మా బ్యాచ్ అంతా ఎక్కడున్న సందడిగా ఉంటుందండి. హ్యాపీనెస్లోనే కాదు, బాధలో కూడా మేమందరం ఒకే చోట ఉంటాం. ఎవరికి ఒంట్లో బాగాలేకపోయినా అందరం చేరిపోతాము. ఆ ధైర్యం అనేది మనకి ఫ్రెండ్షిప్తోనే వస్తుంది కదా. సో నేనైతే చాలా లక్కీ అనుకుంటానండి, నాకు ఇంత మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ దొరికినందుకు. సో ఇంటికి వెళ్ళిపోయాక చల్లగా ఉందని చెప్పి ఇంకా టీ పెట్టుకొని తాగామందరం. చాలా చల్లగా ఉంది ఊర్లో, బట్ అందరితో పాటు భలే సరదాగా అనిపించిందండి, హ్యాపీగా అనిపించింది.
లత
ఆయన అన్నాడు, గిరీష్ టీ తాగుతావా?
ఏ దీపా, అయ్యో మేము చూ
విపంచి ఈమె నేను ఒకటే
రారా.
ఎంతవరకు అయింది ఇప్పుడు? ముగ్గురు లెక్క వచ్చిందా? ముగ్గురు లెక్క వచ్చిందా?
ఇప్పుడు నేను ఏం లేదు, అందరిలో కన్నా పద్మమాధవికి పైసలు రావాలి.
అందరికీ వస్తాయి.
ఇంకా అందరం కూర్చొని వెళ్ళిపోయే ముందు బడ్జెట్ అయితే చూసుకోవాలి కదా, ఎంత బడ్జెట్ అయిందనేది అందరం షేర్ చేసుకుంటాము. అది కూడా సరదాగా ఉంటుంది. ఇంకొకటి బీరకాయ గొడవ అయితే మీరు మిస్ అవ్వకండి, కంపల్సరీ చూడండి.
నేను మా ఫ్రెండ్ వాళ్ళు సగం సగం తీసుకున్నాము. ఇప్పుడు సగం సగం చేస్తారు చూడండి.
నీకు దగ్గర లెక్క రాదు, కూర్చో.
నా దగ్గరనే కొనుక్కుర్రు.
డబ్బు.
ఓయ్, నీ ముప్పై రూపాయలు మీకు ఇచ్చిన తీసుకో.
ఇగో ఇవి రెండు సేమ్ సైజ్.
నువ్వు నాకు ఇరవై రూపాయలు ఇవ్వాలి.
ఇటొకటి ఇటొకటి.
నాకు తెలియదు, ఇచ్చే.
సైజులు కూడా
నువ్వు నాకు
అది వేరు, అది వేరు, ఇది వేరు.
అవి కూడా సేమ్ ఉన్నాయి. వంకర కూడా, ఈ క్రాస్ కూడా ఒక తీరు క్రాసులు ఉన్నాయా లేవా చూడండి బాబా గారు. క్రాస్ కూడా
అవి దొడ్డుగా రాలే రాలే.
ఏ కాదు, క్రాస్ సేమ్ ఉన్నాయి. ఏ దొడ్డ సన్న క్రాస్ అయితే సేమ్ ఉన్నాయి. సమానంగా.
ఆ, కొంచెం ఆయనకి వెళ్ళి ఏం కాదులే.
పదహారు మంది పద్దెనిమిది మంది.
దాంతో ఒక కూడా చేయండి. ఇది మొండి.
కొంచెం ముక్క ఎక్కువ వేసుకున్నా ఊరుకున్నా.
ఏయ్, ఆ తోక ఉన్నది, దీనికి తోక లేదు.
అబ్బా, సమానంగా వచ్చింది, తిరిగింది.
కాదు, అవి సమానంగా పెట్టావు. ఇదిగో ఇది కూడా చెరి సగం.
ఒక నిమ్మకాయ.
నాకన్ని ఇరిగిన ముక్కలు, ఇగో ఇది ఇరిగింది, ఇది వంకరగుంది, దీనిలో అసలు ఏం లేనే లేదు. ఇవేమో పెద్ద పెద్దవి, ఇంత మంచి మంచి మీద. ఆ, ఇది ఎలా ఉంది?
ఇలా ఉంది.
అలా కాదు, అలాంటి చాలా ఉన్నాయి నా దగ్గర. ఇవన్నీ సన్నవే, ఇవన్నీ సన్నవే.
ఎట్లా అంటారు మా అమ్మ కళ్ళు?
ఒప్పుకోను నేను అసలు, ఒప్పుకోను ఇది.
ఇవి నాకు, ఇవి నాయి, ఇవి నాయి, ఇవి నా-
దిష్టి తీసి జీరో బ్యాలెన్స్ చేసుకోమను.
జస్ట్ సరదాగా గొడవ పడ్డామండి, అంతే, ఇంకేం లేదు. పదిహేను సంవత్సరాల ఫ్రెండ్షిప్ మాది. మా మేమంతా ఫ్యామిలీ ఫ్రెండ్స్ కదా, సో క్లోజ్గా ఉంటాం కాబట్టి అలా సరదాగా కూడా అప్పుడప్పుడు చేస్తుంటాము. ఇంకా పనులన్నీ అయిపోయాయి. టూ డేస్ ఎంత త్వరగా గడిచిపోయింది అనిపించింది. ఫ్రెండ్స్తో ఉంటే అంతే కదా, టైమే తెలియదు. సో మా ఫ్రెండ్స్ అందరి తరపున మీ అందరికీ thank you so much అండి. మొదటి వీడియో లాగే ఈ వీడియో కూడా రిసీవ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching. Like చేయడం అస్సలు మర్చిపోకండి, సబ్స్క్రైబ్ కూడా. Bye all.